అందరికీ నమస్తే. నేను మిమ్మల్ని మాటలతో ఎల్లప్పుడూ విసిగించే MEE ANANDAM ఈ ఆనందం. నేడు తెలుగు సినిమాలపై రివ్యూ చేయాలనిపించింది. అది జనవరి పదిన విడుదలైన GAME CHANGER సినిమాపై వస్తున్న నెగిటివ్ రివ్యూలపై అవసరం లేకపోయినా కాకపోయినా నేటి పరిస్థితులను విశ్లేషించాలని అనిపించే సినిమాలపై నా మొదటి విశ్లేషణ. ఎస్, సినిమా సినిమా ఒకరికి నచ్చవచ్చు లేదా నచ్చకపోవచ్చు. కానీ స్వార్థంతో, పగ, ద్వేషాలతో నేడు మంచిని చెడుగాను, చెడును మంచిగాను అవసరాన్ని బట్టి సమయానుకూలంగా మార్చేసుకుంటున్న సిటిజన్లు కాదు కాదు నెటిజన్లు కోకొల్లలయ్యారు. నేడు ఎవరైనా ఏదైనా అన్నది లేదా చేసింది లేదా చేసింది పబ్లిక్గా తప్పని తెలిసినా ఎక్కువ మంది నెటిజన్లు అది అతడి అభిప్రాయం, అతనికి అది నచ్చింది, అతనికి అది కరెక్ట్ అనిపించింది, అతని అభిప్రాయం మార్చుకున్నాడు లేదా మార్చుకుంటాడు, అది అతడి ఇష్టం, అతనికి కరెక్ట్ అనిపించింది అని అంటే చెడును చెడు అనే రోజులు పోతున్నాయి అనిపిస్తుంది. ఎవడి మాట చేత వారికే మంచి అనే రోజులు వారికి మంచిది అనిపిస్తుంది. అది తప్పేంటి అనే రోజుల్లో మనం ఉన్నాం. సరే, నేటి సినిమాలు, సినిమాకి లాజిక్ ఏమిటి? పాటలకు లాజిక్ ఉందా? బయట ఎవరు పాడుకోరే. ఫైట్స్కి లాజిక్ ఉందా? భూమిని తంతే పక్కనున్న రౌడీలు ఎగిరిపోతారే. హీరోలు విలన్లుగా మారిపోతున్నా, చివరికి మంచిగా మారకున్నా వాటిని గర్వంగా చెప్పి కాళ్ళరెగరేసుకుంటున్న ఈ రోజుల్లో సైన్స్ బాగా పెరుగుతున్న మూఢనమ్మకా మూఢనమ్మకాలకు వత్తాసు పలికే సినిమాలు సెంచరీలు కోట్లు కొల్లగొడుతున్న ఈ రోజుల్లో GAME CHANGER సినిమా వచ్చింది. ఇంతకుముందు ఆచార్యలో కథా కథనం బాగోలేదు, వినయ విధేయ రామ రామలో రెండో పార్ట్ ఓవర్గా ఉన్నది చూడలేం, బోలాశంకర్లో కథా కథనం కామెడీ ఏమీ లేదు, బాగోలేదు అంటూ ఒక అర్థం ఉంది. అది సరిగ్గా కథలను ఎంపిక చేసుకోవడంలో ఫాల్ట్. బట్ GAME CHANGER సామాజిక మార్పును కోరుకుంటూ తీసిన సినిమా. సరే, శంకర్ గారి సూపర్ హిట్ గత చిత్రాల స్థాయి కాకపోయినా నేటి అనేక హిట్ చిత్రాల కంటే ఒక స్థాయి ఎక్కువగా ఉన్న చిత్రమే ఈ GAME CHANGER.
ఏం బాగోలేదో సినిమాలో చెప్పలేక కొందరు లాజిక్ మిస్ అయింది, మ్యాజిక్ మిస్ అయింది, శంకర్ గారి చిత్రం అనిపించలేదు అంటున్నారు. సరే, అవ్వచ్చు వారి అభిప్రాయం. సినిమా అంటే ఎంటర్టైన్మెంట్. ఈ సినిమాలో పాటలు కానీ, మాటలు కానీ, ఫైట్స్ కానీ బోరు కొట్టని కథనంతో ఒకసారి చూడాల్సిన సినిమాయే. చిన్నపిల్లల దగ్గర నుండి వృద్ధుల వరకు ఇంతకు ముందు వారు ఎన్ని సినిమాలు చూసినా దీనిని ఒకసారి అందరూ చూడాల్సిన ఒకసారి చూడాల్సిన సినిమా GAME CHANGER. నెగిటివ్ రాతలతో ప్రేక్షకుల మైండ్ సెట్ మార్చి నెగిటివ్ మైండ్తో సినిమా చూసేలా చూసే స్థాయికి నేటి నెటిజన్లు, మీడియా పనిచేస్తున్నాయేమో అనిపిస్తుంది. గేమ్ చేంజర్లో ఫైట్స్ చూడముచ్చటగా ఉంటాయి, పాటలు రిచ్నెస్తో కనువిందుగా ఉన్నాయి. హీరో పాత్ర చెడును సహించలేని కోపంతో ఉన్న పాత్ర, హీరోయిన్ తన లవర్ని గైడ్ చేసే విధానం, ఒక ఉన్నత స్థాయికి వెళ్ళేలా గైడ్ చేసే విధానం, ఒక కలెక్టర్ స్థాయి, ఓ పొలిటీషియన్ స్థాయి ఏంటి అనేది తెలుసుకోవడానికి, కలెక్టర్గా ఒక జిల్లాను తను వ్యక్తిగతంగా ధైర్యంగా నిజాయితీగా ఏ స్థాయిలో అభివృద్ధి చేయవచ్చు, నిజ అలాగనే నిజాయితీకి మచ్చు తునక అప్పన్న పాత్ర తాలూకా ఎపిసోడ్, డబ్బు రహిత రాజకీయాలు, ఓటర్లు రావాల్సిన మార్పులు, రాజకీయ అధికార దాహం ప్రాణాలు తీసే స్థాయికి ఎలా వెళుతుంది, ఒక టిఎన్ శేషన్ లాంటి ఎలక్షన్ కమిషనర్ తలుచుకుంటే ఎలక్షన్లు జరిపించే విధానం ఎలా ఉంటుంది, ఇలా సాంఘిక సంస్కరణలు చేసే మెసేజ్తోనే సినిమా అంతా నడిచింది. ఎక్కడా బోర్ ఫీల్ కాకుండా విలన్ సూర్య డైలాగ్స్, యాక్షన్తో కొంగ్రొత్త విలన్గా నటనలో అంతర్గతంగా కామెడీ పండిస్తూ చేసిన నటన అద్భుతం. దోప్ అనే పదంతో మనలోని చెడు లక్షణాలను వదిలేయాలంటూ మాటలతోనే కాకుండా పాట ద్వారా కూడా ఒక మెసేజ్, స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కదలనీయకుండా నడిచిన సినిమా. చరణ్ తన పాత్రల్లో గొప్ప నటన ప్రదర్శించాడని అందరూ చెబుతూనే శంకర్ పాత చిత్రాలతో పోల్చి చూస్తే ఎలా? భారతీయుడు వన్, ఒకే ఒక్కడు, రోబో వన్, జెంటిల్మెన్ లాంటి సినిమాలతో సినిమాలా లేదని అనడం, కోరి ఫ్లాప్ అని ఘోరమైన దుష్ప్రచారం స్ప్రెడ్ చేయడం లాంటి కల్చర్ ఫ్యాన్స్కు తగదు. అది ఎవరి ఫ్యాన్స్ అయినా సరే. ఇది భారతీయ పౌరులకు మేలు చేసే బోరు కొట్టని కథాంశమే కానీ నేటి యువతను కానీ పౌరులను కానీ పెడదారులు, సహజ విద్రోహులుగా మార్చే గొప్ప అవార్డు చిత్రమైతే మాత్రం కాదు.
ఇది ప్రస్తుత పరిస్థితులు పరిస్థితుల దృష్ట్యా చెప్పాలనుకుంటూ చెప్పాల్సిన నా అభిప్రాయాలు. టీం వర్క్తో మంచిని చెడుగా చిత్రీకరించవద్దు. సినిమాకు లాజిక్లు వెతకకుండా ఎంటర్టైన్మెంట్ చేసిందా లేదా అనేదే చూడండి. ఇది నా అభిప్రాయం, ఇక మీ ఇష్టం. ఫ్యాన్స్ ఫ్యాన్స్ ఫ్యాన్స్గానే ఉండండి. ఒకరిపై ఒకరు చెడు ప్లాన్స్ వేసుకోవద్దు. సినిమాలను, నటులను అభినందించండి, అభిమానించండి, కానీ ఆరాధించకండి. మీ జీవితం మీకు చాలా ముఖ్యమైనది, దాని మీద మీ ఫోకస్ ఉండాలి. ఇది గ్రహించమని అందరి ఫ్యాన్స్కు హృదయపూర్వకంగా నమస్కారాలతో నా మనవి. ఇలా మాటలతో, పాటలతో, పాఠ్యాంశాలతో మిమ్మల్ని ఎల్లప్పుడూ విసిగించే MEE ANANDAM ఈ ఆనందం. అందరికీ నమస్తే, ధన్యవాదాలు.